జూన్లో జిల్లాలో మొక్కలు నాటే కార్యక్రమానికి సంబంధించి అటవీ, డ్వామా, వ్యవసాయ శాఖల అధికారులు సమన్వయం చేసుకుని ప్రణాళికలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. గురువారం జిల్లా కలెక్టరేట్ సమావేశం హాల్ నందు డిఎఫ్ఓ భరణి, సామాజిక అటవీ శాఖ అధికారి జ్ఞానప్రకాష్, డ్వామా పీడీ రవికుమార్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళీకృష్ణతో కలిసి 2025 జూన్, జూలై నెలల్లో జిల్లాలో మొక్కలు నాటే కార్యక్రమానికి సంబంధించి డ్వామా ఏపీడీలు, వ్యవసాయ శాఖ ఏడీలతో కలిసి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పెద్ద ఎత్తున పచ్చదనం పెంపొందించుటకు జిల్లాలో జూన్, జూలై 2 నెలల్లో జిల్లాలోని ప్రభుత్వ భూముల్లోనూ రోడ్డుకిరువైపులా మొక్కలు నాటడానికి అటవీ, డ్వామా, వ్యవసాయ శాఖల అధికారులు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. జిల్లాలో ఉన్న నర్సరీ కేంద్రాలను డిఎఫ్ఓ, డ్వామా పీడీ, ఏపీడీలు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఏడీలు ముందుగా వెళ్లి పరిశీలించాలని ఆదేశించారు. డ్వామా ద్వారా పిఏడీలు, ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్లు, వ్యవసాయ శాఖ ద్వారా ఏడీలు, ఏవోలు, అగ్రికల్చరల్ అసిస్టెంట్ సమన్వయం చేసుకుని వారి పరిధిలో ఉన్న మండల, గ్రామ స్థాయిలో రైతులతో మాట్లాడి వారికి అవసరమైన వివిధ రకాల మొక్కల పంపిణీకి సంబంధించి వివరాలను సిద్ధం చేయాలని తెలిపారు.
Your role mainly as we divide in three stages. One is procurement of plant material. Procurement of plant material లో PD DWAMA and DFO and district collector will work in a systematic manner where we will try to procure it from the forest department and also we will procure it from the private nurseries. So first అంటే, well, like first task what we are trying to do here is that all the APD and the AD and the forest team ఏమేం ఇప్పుడు 6 lakh seedlings forest department దగ్గర ఉన్నాయి. బేసిక్లీ ఈ 4-5 మండలాల్లో సీడ్ నర్సరీస్ ఉన్నాయి. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీరు అక్కడికి వెళ్తే మీకు చెక్ చేస్తే you will get some more ideas and then you will immediately start contributing to the farmers also. ఇప్పుడు చాలామంది ఫార్మర్స్కి బండ్ ప్లాంటేషన్ కావాలి. మీకు మీ ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ ఉన్నారు. సో మీరు కూడా బేసిక్లీ విజిట్ చేసి, yes, these are the plots available, this information you give it to your field assistant.